అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. చిన్న చిన్న పీడ గుణాలు, దుష్టశక్తులు, భయం ఇవన్నీ కూడా ఏముండవు. ఇలా రెండు నిమ్మ చెక్కలను తీసుకొని ఒక చెక్కకి పసుపు, ఒక చెక్క కుంకుమ అద్ది రెండు కూడా పసుపు కుంకుమతో ఫుల్గా నింపాలి. ఈ రెండు చెక్కలను తీసుకొని గుమ్మం దగ్గర మన ఇంటి ప్రధాన ద్వారం ఏదైతే అది ప్రధాన ద్వారం దగ్గర ఈ రెండు నిమ్మ చెక్కల్ని కుడి చేతిలో ఉన్నది రివర్స్లో, ఎడమ చేతిలో ఉన్నది దానికి ఆపోజిట్లో పెట్టాలి గుమ్మంకి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం పీడగుణాలు, దుష్టశక్తులు ఇవేవి కూడా లోపల ప్రవేశించకుండా ఉంటాయి. మన ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ ఈ రెమెడీ చేయాలండి. దీనివల్ల ఏంటంటే అమావాస్య రోజు మనకి పనిచేస్తుంది.
ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి అమావాస్య పట్టు ఉన్నప్పుడు ఇది ఈ రెమెడీ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి కొన్ని ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బయటికి పోతుంది, ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అవి పాడైన తర్వాత మనం గంగలో కలపాలి. మళ్ళీ యథావిధిగా ఇలాగే చేసుకోవాలి. అలాగే మనం ఇంటి నిండా దీపాలు పెట్టుకోవడం వల్ల కూడా మనం ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే మనం పెద్దలకి ఆ రోజు అమావాస్య రోజు మనం ఉపవాసం ఉండి పెద్దలకి మనం పప్పు అన్నము, పరమాన్నము ఏదో ఒకటి మనం సమర్పించుకున్నా సరే వాళ్ళు మనకి ఇలాంటి పీడగుణాల నుండి, దుష్టశక్తుల నుండి కూడా మనకు కాపలా ఉంటారండి. పెద్దలు పెద్దలకి మనం ఆ రోజు కంపల్సరీగా చెయ్యాలి. ఇలాంటివన్నీ మనం చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన మైండ్లో ఉన్న భ్రమ కూడా కొంచెం తొలగిపోతుంది, కొంచెం మనకి ఉపశమనం కలుగుతుంది అన్నమాట. ప్రశాంతంగా
ప్రశాంతంగా ఉండగలుగుతాం. అంటే ఏంటంటే అమావాస్య అనగానే చాలామందికి భయం అన్నమాట. అమ్మో ఇంట్లోకి ఏం వచ్చేస్తాయో ఏంటో అని అనే భ్రమలో ఉంటారు ఎప్పుడు కూడా. అందువల్ల ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకోవడం వలన తప్పేం లేదు. అంటే మన ఇంటిని మనమే కదండి చూసుకోవాలి, ఇలా చేసుకోవాలి. ఇది తాంత్రికంలో ఉంటుందండి ఇలా నిమ్మకాయలతో చేయడం. చేయడం వల్ల ఏంటంటే మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. అన్ని మూఢనమ్మకాలు ఇలా అన్నోళ్ళు ఎలాగో మనం పక్కన పెట్టేయాలండి, మనం చేసుకుంటాం. నేనైతే చేస్తాను ఎప్పటికప్పుడే. ఇలా చేయడం వల్ల మనకి కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంకేం కాదు. ఇలా చేసుకోవడం తప్పేమి కాదు. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం Okay, bye.